Praise the lord. మత్తయి సువార్త 20వ అధ్యాయం. ఎలాగనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలియున్నది. అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకొనుటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో ఒడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను. తరువాత అతడు దాదాపు 9 గంటలకు వెళ్ళి సంతవీధిలో ఊరక నిలిచియున్న మరికొందరిని చూచి, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెల్లుడి, ఏమి న్యాయమో అది మీకిత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి. దాదాపు 12 గంటలకును 3 గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేసెను. తిరిగి దాదాపు 5 గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచియుండగా చూచి, ఇక్కడ దినమంతయు మీరెందుకు ఊరకనే నిలిచియున్నారని వారిని అడుగగా వారు, ఎవడను మమ్మును కూలికి పెట్టుకొనలేదనిరి. అందుకతడు, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడనెను. సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్షతోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి, చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పెను. దాదాపు 5 గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క దేనారము చొప్పున తీసుకొనిరి. మొదటివారు వచ్చి తమకు ఎక్కువ దొరకుననుకొనిరి, కాని వారికిని ఒక్కొక్క దేనారము చొప్పుననే దొరికెను. వారది తీసుకుని చివర వచ్చిన వీరు ఒక్క గంట మాత్రమే పనిచేసినను పగలంతయు కష్టపడి ఎండబాధ సహించిన మాతో వారిని సమానము చేసితివే అని ఆ ఇంటి యజమానుని మీద సనుగుకొనిరి. అందుకతడు వారిలో ఒకనిని చూచి, స్నేహితుడా, నేను నీకు అన్యాయము చేయలేదే. నీవు నా యొద్ద ఒక దేనారమునకు ఒడబడలేదా? నీ సొమ్ము నీవు తీసుకుని పొమ్ము. నీకిచ్చినట్టే కడుపట వచ్చిన వీరికిచ్చుటకును నాకిష్టమైనది. నాకిష్టము వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయము కాదా? నేను మంచివాడినైనందున నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పెను. ఈ ప్రకారమే కడుపటివారు మొదటివారగుదురు, మొదటివారు కడుపటి వారగుదురు. యేసు యెరూషలేమునకు వెలనైయున్నప్పుడు ఆయన 12 మంది శిష్యులను ఏకాంతముగా తీసుకుని పోయి మార్గమందు వారితో ఇట్లనెను, ఇదిగో యెరూషలేమునకు వెలుచున్నాము. అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును.
వారాయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు. మూడవ దినమున ఆయన మరలా లేచును. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారము చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను. అందుకామె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమవైపునను కూర్చుండా సెలవిమ్మని ఆయనతో అనెను. అందుకు యేసు, మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు. నేను త్రాగబో గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడుగగా, త్రాగగలమనిరి. ఆయన, మీరు నా గిన్నెలోనిది త్రాగుదురు గాని నా కుడివైపునను నా ఎడమవైపునను కూర్చుండనిచ్చుట నా వశమున లేదు. నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడెనో వారికే అది దొరకునని చెప్పెను. తక్కిన 10 మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడిరి. గనుక యేసు తన యొద్దకు వారిని పిలిచి, అన్యజనులలో అధికారులు వారి మీద ప్రభుత్వము చేయుదురనియు వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయుదురనియు మీకు తెలియను. మీలో అలాగుండకూడదు. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడు ముఖ్యుడై యుండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని చెప్పెను. వారు యెరికో నుండి వెళ్ళుచుండగా బహు జనసమూహము ఆయన వెంట వెళ్ళెను. ఇదిగో త్రోవ పక్కను కూర్చున్న ఇద్దరు గ్రుడ్డివారు యేసు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ము కరుణింపుమని కేకలు వేసిరి. ఊరకయుండుడని జనులు వారిని గద్దించిరి. గాని వారు, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ము కరుణింపుమని మరి బిగ్గరగా కేకలు వేసిరి. యేసు నిలిచి వారిని పిలిచి, నేను మీకేమి చేయగోరుచున్నారని అడుగగా, వారు, ప్రభువా, మా కన్నులు తెరవవలెననిరి. కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను. వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి. ఆమేన్. నా సహోదరుడా, ఈ అధ్యాయంలో దేవుడు కడపటి వారు మొదటి వారగుదురు, మొదటివారు కడపటి వారగుదురు అనే విషయం గురించి ఒక ఉపమాన రీతిగా చెప్పి ఉన్నారు. అవును, దీని అర్థం ఏమిటి అంటే, అప్పుడే మారిన మనుష్యులకు అదే పరలోకం దేవుడిస్తాడు. అలానే చిన్నప్పటి నుంచి మారి దేవుని సేవ చేస్తూ ఉన్నవారికి కూడా అదే పరలోక రాజ్యం దేవుడు ఇస్తాడు. అతను పరలోక రాజ్యము అధిపతి. ఎవరికి ఇవ్వాలి అనేది ఆయన ఇష్టం. అంతేగాని ఇప్పుడే వీళ్ళు మార్పు చెందారు కదా, మొన్నటి వరకు వీళ్ళు పాపులే కదా, వీరికి కూడా పరలోక రాజ్యం కలుగుతుందా అని మన మనసులో సనుగుకొనకూడదు. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే, పరలోక రాజ్యంలో దేవుని కుడివైపున ఎడమవైపున కూర్చోబెట్టాలని ఒక తల్లి తన ఇద్దరు కుమారుల్ని తీసుకువచ్చింది. అందుకు యేసు, నా కుడివైపున నా ఎడమవైపున కూర్చున్నవారు ఎవరు అనేది నా వశంలో లేదు, నా తండ్రి వశంలోనే అది ఉంది అని చెప్పడం జరిగింది. అవును నా సహోదరుడా, ఒకవేళ నువ్వు నీతిగా దేవుని మార్గంలో నడిస్తే దేవుడు కుడి పక్కన నిన్నే కూర్చోబెట్టచ్చేమో. దేవుని కోసం ఎన్నో ఆత్మల్ని రక్షిస్తే ఆయన పక్కన కూర్చునే అర్హత నీకే కలగచ్చేమో. అవును నా సహోదరుడా, దేవుని రాజ్యంలో ఎవరికి ప్రథమ స్థానం కావాలో అతను తనను తాను తగ్గించుకోవాలి, దేవుని పరిచర్య చేయాలి. అలానే ఈ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, దావీదు కుమారుడా మమ్ము కరుణింపమని కేకలు వేసిన గ్రుడ్డివారి వలె మన ప్రార్థన ఉండాలి. ఎవరు ఎంతగా మన ప్రార్థనలు ఇంకా వ్యర్థము, ఇంకా ఆపండి, ఎంతసేపు ప్రార్థిస్తారు అని అనినా కూడా దేవుడు నా ప్రార్థన ఎప్పటికైనా వింటాడని మరీ బిగ్గరగా ప్రార్థన చేయాలి. ఈ అధ్యాయం ద్వారా దేవుడు మనతో మాట్లాడినందుకు దేవుని స్తుతిస్తున్నాను. దేవుని వాక్యం పట్ల మీకున్న ఆసక్తిని బట్టి సంతోషిస్తున్నాను. God bless you. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, పరిశుద్ధ దేవ, పరలోకమందున యేసయ్య, సర్వ సృష్టికి అధిపతివైన నా తండ్రి, మీకే స్తోత్రం. దేవా, ఈ అధ్యాయం ద్వారా మాతో మాట్లాడినందుకు నిన్నే స్తుతిస్తున్నాను ప్రభువా. అవును ప్రభు, కడపటి వారు మొదటి వారగుదురని, మొదటి వారు కడపటి వారగుదురని నువ్వు చెప్పిన వాక్య సందేశం బట్టి నేను స్తుతిస్తున్నాను. దేవా, నీ సన్నిధిలో అధికంగా గడుపుట మాకు నేర్పించండి. నీ వాక్య ధ్యానములో అనేక మర్మాలను మాకు బోధించండి. దేవా, నీ అందు నీ వాక్యమునందు ఆసక్తితో ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. యేసయ్యా, వారికి ఉన్న సమస్యల నుంచి వారికి విడిపించండి. యేసయ్యా, నీ గొప్ప కార్యములు వారి జీవితంలో జరిగించండి. యేసు, మా హృదయములకు మనశ్శాంతి ఇచ్చేవాడవు నీవే. మాకు తోడుగా ఉండి తండ్రి వలె నడిపించేవాడవు నీవే. తండ్రి, మాకు తోడుగా ఉండి మా ప్రతి కార్యము నెరవేర్చమని, మరి ముఖ్యంగా నీ రాకడకు మా అందరినీ సిద్ధపరచమని యేసు నీ ఘనమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నీ సన్నిధిలో దేవా ప్రతిదినం ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.